బాసర నుంచి రిటర్న్ బ్యాక్ టు హైదరాబాద్ వెళ్ళేటప్పుడు వెళ్ళే దారిలో ఈవినింగ్ అనమాట. అప్పటికి చాలా లేట్ అయిపోయింది. సో ఈవినింగ్ ఇంకా ఫుల్ ఆకలేస్తుంది అనేసి వెళ్ళే దారిలోనే శ్రీ ఆద్య గ్రాండ్ అండి. ఇది వచ్చేసి ఫ్యామిలీ రెస్టారెంట్ అనమాట. Both veg and non veg రెండు ఉన్నాయి. నిజంగా చాలా వెతికాను అనమాట గూగుల్లో. సో వెతికితే ఫైనల్లీ ఈ యొక్క రెస్టారెంట్ కనిపించేసరికి సో వెళ్ళి దూరిపోయాను దాని లోపలికి. సో వెళ్ళంగానే వీకెండ్ కదా, సో మార్నింగ్ పూజ అయిపోయింది కదా, ఇంక ఈవినింగ్ వచ్చేసి ఇంకా మంచిగా నాన్ వెజ్తో చిల్ అవుదాం అనేసి అనుకున్నాము. అక్కడ అంబియన్స్ కూడా చాలా బాగుంది అండ్ సర్వీస్ కూడా చాలా అంటే చాలా బాగుంది. అండ్ మేము వచ్చేసి నాన్ వెజ్ ప్రిఫర్ చేసాం కాబట్టి నాన్ వెజ్లో మాకు ఎప్పుడు ఫేవరెట్ ఏంటంటే చికెన్ అనమాట. సో వెళ్ళంగానే ఫస్ట్ మెనూ తీసుకునేసి అసలు ఏమున్నాయి ఇక్కడ స్పెషల్స్ ఏంటి అంటే మొత్తంగా అయితే మెనూ అంతా చూసేసాను నేను, మా హస్బెండ్. సో ఎవ్రీ టైం ఏంటంటే మెనూ కార్డ్ అనేది చూసి సెలెక్ట్ చేసి ఏదైనా పర్టికులర్ ఐటమ్స్ అనేది ఆర్డర్ ఇచ్చేది కూడా నేను మాత్రమే. ఎందుకంటే మా హస్బెండ్ నీకు నచ్చింది ఆర్డర్, నాకు ఏదైనా పర్లేదు అనేసి అనుకునే రకం అనమాట. సో నేనైతే చికెన్ లాలీపాప్ అయితే ఆర్డర్ ఇచ్చాను. అండ్ దాంతోపాటు ఏంటంటే స్టార్టర్స్లో అది ఇచ్చాను. ఒక రోటీ అండ్ బటర్ చికెన్ కర్రీ అనుకుంటా అదేమో ఇచ్చాను. తర్వాత ఫైనల్లీ ఏంటంటే బిర్యానీ. బిర్యానీ the most favourite. ఇవన్నీ తిన్న తర్వాత బిర్యానీ లేకపోతే ఎలా ఉంటుంది? సో బిర్యానీ కూడా ఆర్డర్ ఇచ్చేసాను. సో ఒకటి తర్వాత ఒకటి అన్నీ వస్తూ వచ్చాయి. సో ఫస్ట్ స్టార్టర్స్ తినేసాను కదా, సో తర్వాత వచ్చేసి రోటీస్ ప్లస్ చికెన్ కర్రీ రెండు తిన్నాము. అండ్ దాని తర్వాత final the most favourite biryani, chicken biryani, dum chicken biryani అనమాట. చాలా అంటే చాలా ఇష్టము. ఎప్పుడు ఇలా హోటల్స్లోనే తింటూ వస్తున్నాము. ఈసారి ఎప్పుడైనా కుదిరితే ఇంట్లో చేసుకొని తినాలన్నమాట. అసలు మీకు బిర్యానీ అంటే ఇంట్లో చేసుకునే బిర్యానీ ఇష్టమా లేకుంటే రెస్టారెంట్ బిర్యానీ ఇష్టమా?